చరణ్ కర్టన్ వెనకాల దాక్కుంటాడు కదా, ఇక దొంగ దొంగ అని చెప్పి పల్లవి అరవడంతో ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. దొంగేడమ్మా అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే ఇక అటు ఆదిత్య వాళ్ళు కూడా ఎదుగుతారు, వాళ్ళకి కనిపించడు అనమాట. దొంగని నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక నిప్పుల మీద ఎండు మిరపకాయలు వేస్తుందనమాట. ఇక ఫుల్గా దగ్గు వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇక దగ్గుకి ఈ చూడండి దొంగ ఇప్పుడు దాక్కున్న దొంగ ఎలా బయటికి ఆటోమేటిక్గా వస్తాడో అని చెప్పి ఇక ఎక్కడైతే చరణ్ నించుంటాడో కర్టన్ వెనకాల ఆ ప్లేస్లో ఇక ఎక్కువగా పెడుతుందనమాట పల్లవి. ఇక ఆ ఎఫెక్ట్కి ఇక దగ్గుతూ కంట్రోల్ చేసుకోలేక ఇక చరణ్ అక్కడి నుంచి కర్టన్ వెనక నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక చరణ్ చూసిన ఇటు గుండమ్మ, అక్షిత, వైష్ణవి, ఇటు పెద్ద ఆయన శ్రీనివాసరావు, ఆదిత్య అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, అదేంటి ఈ టైంకి రావడం నువ్వు అని చెప్పి చరణ్ని అంటుంది. ఇటు ఆదిత్య కూడా, అదేంటి చరణ్ ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, ఏ టైంలో పడితే ఆ టైంలో, అది కూడా చెప్పకుండా అలా ఎలా వచ్చావు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక గుండమ్మ అంటుంది, అసలు నీకు మేనర్స్ ఉందా? ఇంట్లో ముగ్గురు పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఉన్నారు, అసలు చెప్ప పెట్టకుండా ఏ టైం పడితే ఆ టైము ఇంట్లోకి దూరడం ఏంటి దొంగలాగా, నీకు మేనర్స్ ఉందా లేదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక చరణ్కి ఏం చెప్పాలో తెలియక తలదించుకుంటాడు. ఇక పల్లవి ఏమో నవ్వుతూ ఉంటుంది. ఇక పల్లవి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఇటు చరణ్ అటు అక్షిత. మరోపక్క గుండమ్మ ఫోన్ మాట్లాడుతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక అయితే ఆపోజిట్గా ఒక కారు వస్తూ ఉంటుంది. మరి ఆ కారులో ఎవరు డ్రైవ్ చేస్తున్నారు ఏంటనేది మనకి చూపించరు. అయితే స్పీడ్గా వచ్చి గుండమ్మ ఫోన్ మాట్లాడుతూ ఉంటే గమనించుకోదనమాట ఎదురుగా వస్తున్న కార్ని. ఇక కారు వచ్చేసి గుండమ్మకి డాష్ ఇవ్వడంతో గుండమ్మ అంత దూరం ఎగిరి పడుతుందనమాట. కింద పడడంతోనే తలంతా పగిలిపోయి ఇక రోడ్డు మీద అంత బ్లడ్ అలా ఫ్లోట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక గుండమ్మ అలా స్పృహ కోల్పోతుంది. మరి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? కావాలని యాక్సిడెంట్ చేశారా, లేదంటే బై మిస్టేక్గా అయిందా, లేదంటే ఇందులో ఏమైనా సుమలత, శాన్వి ఏమన్నా వాళ్ళ హ్యాండ్ ఉందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.